హాయ్ అండి, ఎప్పుడూ చేసేలాగా కాకుండా ఇలా ఒక్కసారి ట్రై చేయండి. మురుకులు అయితే చాలా బాగా వచ్చేస్తుంది. బేకరీ స్టైల్లో ఉన్నట్లయితే ఉంటాయండి. టేస్ట్ కూడా అదిరిపోతుంది. ఇష్టం లేని వారు కూడా తినేస్తారండి, అంత బాగుంటే. ఒక్క మురుకు తిందాము అనుకున్న వాళ్ళు ఏకంగా 4 మురుకులు తినేస్తారండి. ఎలా చేయాలని ప్రాసెస్లోకి అయితే వెళ్ళిపోదాం. చూడండి, ఇప్పుడైతే ఉద్దిపప్పు తీసుకున్నాను. ఉద్దిపప్పునైతే నేను వేయించి ఇలా అయితే పొడి కొట్టుకున్నానండి. మిక్సీలో అయితే వేసుకున్న ఒక గ్లాసులో అయితే కాలు భాగం అయితే ఉద్దిపప్పు పిండి అండి, ఉద్దిపిండి. అదే గ్లాసులో అయితే 2 గ్లాసులు బియ్యపిండి కూడా ఇలా కొట్టేసుకున్నామండి. ఇంకా దాంతో అయితే మనకు ఒక గ్లాసు శనగపిండి. కొలతలు కరెక్ట్గా చేయండి, చాలా బాగా వచ్చేస్తుంది. ఇప్పుడైతే చూడండి, నేనైతే మీ రుచికి బట్టి, మీ కారం తినేదాన్ని బట్టి మీరైతే వేసుకోండి. నేనైతే 3 టేబుల్ స్పూన్ మిరప్పొడి వేసాను. 1 టేబుల్ స్పూన్ జీలకర్ర అయితే వేసేసానండి. కచ్చా పచ్చాగా కొట్టుకొని అయితే వేసుకున్నా. ఇంకైతే మిరప్పొడి ఇంతే అండి, ఇంకేమీ వేయాల్సిన పని లేదు. వేసేసి నీట్గా అయితే కలిపేసుకోవాలండి. ఉప్పు మిరప్పొడి అంత నీట్గా కలిసిపోవాలి. జీలకర్ర అంతా కూడా కలిసిన తర్వాత అయితే ఇప్పుడైతే ఒక చిన్న టిప్ అండి. నెయ్యి లేదా వెన్న లేదా నూనె, ఈ మూడిట్లో ఏదైనా సరే అండి, మీకు ఏది అవైలబిలిటీ ఉంటే అదండి. నెయ్యి వేస్తే చాలా బాగుంటుంది, వెన్న వేసినా చాలా బాగుంటుంది. ఏదైనా సరే ఇలా కొంచెం కాంచి ఇలా అయితే పిండికైతే పట్టేయాలండి. నీట్గా పిండి అంతా కూడా ఇలా పట్టించేయాలి. ఇప్పుడైతే చూడండి, మనకు తెలుస్తూ ఉంది ఈ కన్సిస్టెన్సీ రావాలండి. పిండి ఇలా ముద్దకు వచ్చేలాగైతే రావాలి. అప్పుడైతే నీట్గా అప్లై అయి ఉంటుంది. నూనె కానీ నెయ్యి కానీ ఏదన్నా అయిపోయి. ఇప్పుడైతే కొద్ది కొద్దిగా వాటర్ వేస్తూ ఇలా కలుపుకోవాలండి. ఒకేసారి వాటర్ వేసి మొత్తం కలుపుకోకండి. ఒకేసారి వాటర్ వేయడం వలన మురుకులు అనేది టేస్ట్ ఉండదు, మురుమురా అని ఉండదండి. కొద్ది కొద్దిగా వాటర్ వేసి ఈ కన్సిస్టెన్సీ వచ్చే వరకు వచ్చినట్లయితే కలుపుకోండి. ఇప్పుడైతే పెనం మీద నూనె అయితే పెట్టేసి చూడండి, ఈ సన్న మురుకులన్నీ మా బాబుకి ఇష్టమని అయితే ఇలా చేశాను. ఈ మురుకులు చేసేటప్పుడైతే మీరు ఎవరన్నా ఇవే చేసుకోవాలంటే కూడా సేమ్ ఇదే ప్రాసెస్. అయితే జీలకర్ర వేయకండి. జీలకర్ర వేస్తే మనకు సోల్లో అయితే జీలకర్ర ఆనుకునేస్తుంది, మురుకులు చేసే కష్టం అవుతుందండి. వామేసుకోండి, చాలా బాగా వస్తుంది మురుకులు అయితే. ఇంక ఇప్పుడైతే నేనైతే ఇంక చూడండి ఈ మురుకులు అయితే చేసేస్తున్నా. మామూలుగా అలానే పిండేస్తాను నేనైతే పెనంలో అయితే. మీకు ఇలా చేయడం రిస్క్ అనిపిస్తే జారడి గంట మీద వేసి ఇలా వేసేసుకోండి, చాలా బాగా వస్తాయి. వీడియో నచ్చినట్లయితే ఒక చిన్న లైక్ చేయండి, కామెంట్ చేయండి, సపోర్ట్ చేయండి. చాలా బాగున్నాయండి మురుకులు అయితే.
చాలా బేకరీ స్టైల్లో ఉన్నట్టే ఉన్నాయి మురుకులు అయితే, చాలా చాలా బాగున్నాయి. ఒక్క మురుకు తినే వాళ్ళైతే 4 మురుకులు తినేస్తారండి, అంత బాగా వచ్చేసాయి మురుకులు అయితే. చూడండి, ఇప్పుడైతే మురుకులు ఇలా వేసేసి ఇలా మనం తిప్పేసుకోవాలండి. పిన్నంగానే అయితే తిప్పకూడదు. ఇలా కొద్దిసేపు అయిన తర్వాత అయితే మనకు మంట హై టు మీడియంలో పెట్టుకొని వేపుకోవాలండి. హైలో పెట్టినా మాడిపోతాయి, లోలో పెట్టినా మురుకులు మురుమురా అని రావు. కాబట్టి మీరు హై టు మీడియం రేంజ్లో పెట్టి కాల్ చేసుకోండి, చాలా బాగా వచ్చేస్తాయి. Thank you for watching అండి. బాయ్.